ఈనాటి తరగతిలో వార్తా నిర్వచనాలు, వార్తా లక్షణాలు అనేటువంటి అంశాన్ని గురించి విద్యార్థులారా మనం తెలుసుకుందాం. అసాధారణమైన విషయాలను తెలిపేది వార్త అని మనకి లార్డ్ నార్త్ క్లిఫ్ అనేటువంటి వ్యక్తి నిర్వచించడం జరిగింది. మనం ఈ విషయాన్ని కొద్దిగా పరిశీలించినట్లయితే ప్రతిరోజు మన నిత్య జీవితంలో జరిగేటువంటి సాధారణ సంఘటనలు వార్తలు కాదు అని, ఏదైనా అసాధారణమైనటువంటి సంఘటన జరిగితే, ఏదైనా పెద్ద స్థాయిలో లేదా ప్రజల్ని బాగా ప్రభావితం చేసే స్థాయిలో ఏదన్నా ఒక సంఘటన జరిగినట్లయితే అటువంటి అనుకోని దుర్ఘటన లేదా సంఘటనను అసాధారణమైనటువంటి విషయాలను తెలిపే వార్తగా మనం చెప్పుకోవచ్చు. ఉదాహరణకి వర్షాకాలంలో మంచి వర్షాలు కురిసి పంటలు బాగా పండితే అది వార్త కాదు. అసలు వర్షాలే పడనటువంటి సమయంలో తుఫాన్లు వచ్చి పంట గనక దెబ్బతిన్నట్లయితే అది వార్త అవుతుంది. అంటే అసాధారణ సంఘటన కాబట్టి వార్తగా మనం భావించవచ్చు. ఇంకొక ఉదాహరణ మనం పరిశీలించినట్లయితే కుక్క మనిషిని కరిస్తే వార్త కాదు, మనిషి కుక్కని కరిచినట్లయితే అది వార్త అవుతుంది అంటారు లార్డ్ నార్త్ క్లిఫ్. కాబట్టి విద్యార్థులారా, లార్డ్ నార్త్ క్లిఫ్ ఏం చెప్తారంటే ఏదైనా అసాధారణ విషయాలను తెలిపేవి మాత్రమే వార్తలు అని నిర్వచించారు. ఇక తరువాత వ్యక్తి ఆర్ బుష్. ఈ బుష్ అనేటువంటి ఈ వ్యక్తి ఏం తెలియచేశారంటే బాగా అనుభవం కలిగినటువంటి సంపాదకుడు తన పత్రికల్లో ప్రచురించడానికి ఎంపిక చేసుకున్న అంశము లేదా సమాచారాన్నే వార్త అంటారు అని తెలియచేశారు. విద్యార్థులారా, ఒక్కసారి జాగ్రత్తగా గమనించండి. అనుభవం కలిగినటువంటి సంపాదకుడు, ఇక్కడ అసలైనటువంటి ప్రాణమంతా ఇక్కడుంది. అనుభవం కలిగినటువంటి సంపాదకుడు అంటే ఈ పత్రికను నడిపేటువంటి ప్రధానమైన వ్యక్తుల్లో మనకు కనిపించే వ్యక్తి సంపాదకులు. ఇతన్ని మనం పత్రిక నడిపేటువంటి నిర్వాహకులుగా చెప్పచ్చు, స్థాపకులుగా చెప్పచ్చు. అయితే ఈ అనుభవం కలిగినటువంటి సంపాదకుడు తన పత్రికల్లో ఏ విషయాన్ని పడితే ఆ విషయాన్ని మరి ప్రచురించరు కదా. గమనిస్తున్నారా మీరు ఏం చెప్తున్నానో? కాబట్టి విద్యార్థులారా, అనుభవం కలిగినటువంటి సంపాదకుడు ఖచ్చితంగా ప్రజలకు మేలు చేసేటువంటి, ప్రజలను ప్రభావితం చేసే అంశాలే వాళ్ళు ప్రచురిస్తారు. అందుకే బుష్ అనేటువంటి వ్యక్తి ఏమంటున్నారు, అనుభవం కలిగినటువంటి పత్రికా సంపాదకుడు తన పత్రికలో ప్రచురించడానికి ఏ అంశాన్నైతే ఎంపిక చేసుకుంటారో అలా ఆ ప్రచురణకు ఎంపికైనటువంటి అంశమే వార్త అని వార్తా నిర్వచనాన్ని తెలియజేశారు. అయితే విద్యార్థులారా, మనకి నాలుగు దిక్కుల్ని సూచించేది వార్తగా కనిపిస్తుంది. మనం న్యూస్ అని ఆంగ్ల భాషలో పిలుస్తాం. నార్త్, ఈస్ట్, వెస్ట్, సౌత్, నాలుగు దిక్కుల నుంచి వచ్చే సమాచారం ఏదైతే ఉందో ఆ సమాచారాన్నే వార్త అని మనం పిలుస్తూ ఉన్నాం. కానీ మీరు ఇక్కడ జాగ్రత్తగా గమనించినట్లయితే ఏ విషయం అంటే ఏది పడితే ఆ సంఘటన అనేది వార్త కాదు. గమనిస్తున్నారా పిల్లలు? ఇక్కడ మీరు జాగ్రత్తగా విన్నట్లయితే వార్తకి లక్షణాలు ఉంటాయి. ఈ వార్తా లక్షణాలు ఎలా ఏర్పడతాయంటే జరిగినటువంటి సంఘటన ప్రాధాన్యతను బట్టి కానీ, మరి మనకి లభ్యమవుతున్న సమాచారాన్ని బట్టి కానీ అది వార్త అవునా కాదా అనేది మనం తెలుసుకోవచ్చు. మరి ఈరోజు మన తరగతిలో వార్తా లక్షణాలను ఒకసారి పరిశీలిద్దాం. మనకి 5 రకాలుగా లక్షణాలు కనిపిస్తున్నాయి. 1 ప్రాధాన్యత, 2 సంఘర్షణ, 3 సామీప్యం, 4 సంచలన మార్పు, 5 అభివృద్ధి. ఇక ఒక్కొక్క అంశాన్ని మనం లోతుగా పరిశీలించినట్లయితే ప్రాధాన్యత జాగ్రత్తగా నుండి విద్యార్థులారా, ఒక విషయానికి ప్రాధాన్యతను మనం నిర్ణయించాలి అంటే కొన్ని రకాలైనటువంటి సూత్రాలు, ప్రమాణాలని మనం పాటించాలి, అంటే నియమాలు పాటించాలి. ఒక వార్త ప్రాధాన్యత కలిగిన వార్త ఎప్పుడవుతుంది? ఆ వార్త తాజాగా జరిగినదై ఉండాలి. అంటే ఆ సంఘటన ఎప్పుడో కొన్ని రోజుల క్రితం, కొన్ని గంటల క్రితం, మరి కొన్ని సంవత్సరాల క్రితం, చాలా పూర్వకాలం క్రితం కాకుండా అప్పటికప్పుడు జరిగిన వార్త అయితే గనక ఆ వార్త తాజా వార్త అయినట్లయితే ప్రాధాన్యత కలిగి ఉంటుంది. ఈ ప్రాధాన్యత అనేటువంటి ఈ అంశంలో రెండో పాయింట్, మనం రెండో అంశాన్ని గమనించినట్లయితే అసాధారణ సంఘటన అయి ఉండాలి అంటాడు. ఉదాహరణకి మనం గమనించినట్లయితే ఈ మధ్య మన ఆంధ్రప్రదేశ్లో ఒక స్త్రీ తన భర్త వేధిస్తున్నాడు అని చెప్పి నడి రోడ్డుపై అందరూ చూస్తూ ఉండగానే తాడుతో గొంతు బిగించి మరి అతన్ని ఊపిరాడకుండా ఆ తల్లి హత్య చేసింది. మీరు జాగ్రత్తగా గమనిస్తే విద్యార్థులారా, ఇది భర్తని దైవంగా భావించే మన భారతదేశంలో ఒక భార్య తన భర్త యొక్క మరణానికి కారణమైందంటే మరి ఇది అసాధారణ సంఘటనే కదా. కాబట్టి ఒక వార్తకి ప్రాధాన్యత ఎప్పుడు వస్తుంది? అసాధారణ సంఘటన అయినప్పుడు. మూడో అంశం, ప్రముఖ వ్యక్తులకి సంబంధించిన విషయాలన్నీ ప్రాధాన్యత కలిగి ఉంటాయి. సామాన్యులకు సంబంధించి ఏ సంఘటన జరిగినా ఎవరు పట్టించుకోరు. కానీ పెద్ద పెద్ద స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ప్రముఖ వ్యక్తులు, చాలా పేరున్న వ్యక్తులు, ఎదుటి వాళ్ళని ప్రభావితం చేయగలిగిన వాళ్ళు, వాళ్ళకి సంబంధించి ఏ చిన్న విషయం జరిగినా చాలా పెద్ద వార్త అవుతుంది. ఉదాహరణకి మనకి అంబానీ కుమారుడు పెళ్లి జరిగింది. అతని పెళ్లిలో మరి అలంకరించినటువంటి పూల ఖరీదే కొన్ని కోట్ల రూపాయల్లో ఉంది అనేటువంటిది పత్రికా ముఖంగా పెద్ద పెద్ద వ్యాసాల్లో రాయటం జరిగింది. చూసారా విద్యార్థులారా, అంబానీ చాలా ప్రముఖ వ్యక్తి. మరి ఆయన ప్రముఖ వ్యక్తి కాబట్టి ఆయన కుటుంబంలో ఏం జరిగినా, మరి ఏ చిన్న విషయం జరిగినా ఎదుటి వాళ్ళకి అది వార్తే. ఇలా మనం ప్రముఖ వ్యక్తులకు సంబంధించిన విషయాలు ప్రాధాన్యత కలిగి ఉంటాయని గమనించవచ్చు. ఇలాంటివి వార్తలు అవుతాయి. తర్వాత ప్రముఖ ప్రదేశాలైనా కూడా ఆ ప్రదేశాల్లో జరిగిన విషయాలన్నీ వార్తలు అవుతాయి. ఉదాహరణకి తిరుపతి, కాశీ, మక్కా, జెరూసలేం లేదా ప్రముఖమైనటువంటి ప్రదేశాలు ఏవైనా సరే వాటిల్లో ఏ చిన్న సంఘటన జరిగినా, గమనిస్తున్నారా పిల్లలు, ఎంత చిన్న సంఘటన జరిగినా అది వార్తగా మారుతుంది, ప్రచురించబడుతుంది. మరి ఉదాహరణకి ప్రతిరోజు మనం మన టీవీల్లో తిరుమల తిరుపతిలో శ్రీవారి ఆదాయం ఎన్ని కోట్లు వచ్చిందని ప్రతిరోజు అడగకపోయినా మరి సమాచారం అందుకోకపోయినా చెప్తూ ఉంటారు వాళ్ళు. ఎందుకని? అది ప్రముఖ ప్రదేశం కాబట్టి. ఇలా వారసులారా, మీరు గమనించినట్లయితే ప్రాధాన్యత అనబడేటువంటిది వార్త యొక్క మొట్టమొదటి లక్షణం. ఒక వార్త ప్రాధాన్యత కలిగి ఉండాలంటే తాజా వార్త అయి ఉండాలి, అసాధారణ సంఘటన అయి ఉండాలి, ప్రముఖ వ్యక్తులకు సంబంధించినదై ఉండాలి, లేదా ప్రముఖ ప్రదేశాలకు సంబంధించినదై ఉండాలి. వార్తా లక్షణాల్లో రెండవది సంఘర్షణ. ఎప్పుడైనా సరే పాఠకులు సంఘర్షణతో కూడినటువంటి వార్తలకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. మీరు ఎప్పుడైనా గమనించండి, రిజర్వేషన్లు కావాలని పోరాడేవాళ్ళు కొంతమంది అయితే ఉన్న రిజర్వేషన్లు తీసేయండి అని పోరాడేవాళ్ళు కూడా ఉన్నారు. ఇలా రకరకాల వర్గాల మధ్య జరిగే ఘర్షణలు కూడా వార్తలు అవుతూ ఉంటాయి. మీకు ఇంకా తేలిగ్గా చెప్తాను. ఇద్దరు వ్యక్తుల మధ్య కానీ, కొందరు వ్యక్తుల మధ్య కానీ, రెండు ప్రాంతాల మధ్య కానీ, రెండు దేశాల మధ్య కానీ, రెండు రాజకీయ పార్టీల మధ్య కానీ, రెండు సిద్ధాంతాల మధ్య కానీ, వింటున్నారా పిల్లలు? మీరు జాగ్రత్తగా గమనిస్తే వీటి మధ్య ఘర్షణ జరిగినట్లయితే, అంటే గొడవ జరిగినట్లయితే ఇవన్నీ వార్తలు అవుతాయి. ఇద్దరు వ్యక్తులు గమనించండి, నరేంద్ర మోడీ, రాజీవ్ గాంధీ, నారా చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి. ఈ వ్యక్తులు మనం ఎలా గమనించవచ్చు. రెండు రాజకీయ పార్టీలు బీజేపీ, కాంగ్రెస్ లేదా తెలుగుదేశం, వైసీపీ. మీరు ఇంకా గమనించినట్లయితే రెండు దేశాలు ఉక్రెయిన్, రష్యా, అదేవిధంగా అమెరికా, ఇరాన్ దేశాలకు సంబంధించినటువంటి సంఘర్షణ. తర్వాత రెండు సిద్ధాంతాలు అని మనం మాట్లాడుకున్నాం ఇందాకడ. ఈ రెండు సిద్ధాంతాలంటే నీతి, అవినీతి, న్యాయం, అన్యాయం, ధర్మం, అధర్మం. ఇలా సిద్ధాంతాలంటే మనం నమ్మినటువంటి విలువలు. ఇలా రెండు ప్రాంతాలు కానీ, వ్యక్తులు కానీ, ప్రదేశాలు కానీ, సిద్ధాంతాల మధ్య జరిగే ఘర్షణలు కూడా ప్రధాన వార్తలు, ప్రముఖ వార్తలు కూడా అవుతాయి. ఇక వార్తా లక్షణాల్లో మూడో అంశం సామీప్యం. మనకి ఎక్కడో దూరంగా ఉన్నటువంటి ప్రాంతంలో ఏదన్నా సంఘటన జరిగితే మనం అంతగా ప్రాధాన్యం ఇవ్వం. కానీ మన దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతంలో ఏదన్నా సంఘటన జరిగితే ఎక్కువ ఆసక్తిని కనబరుస్తాం, మరి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాం. ఆ విషయాన్ని తెలుసుకునే వరకు నిద్రపోం, ఎదుటి వాళ్ళకి చెప్పే వరకు కూడా మనం నిద్రపోం, వాళ్ళని నిద్రపోనివ్వం. అంటే ఏమిటి విద్యార్థులారా, సామీప్యత అంటే దగ్గర, అంటే భౌగోళికంగా, అంటే భూమిపరంగా మన దగ్గర ప్రాంతాల్లో, భౌతికంగా అంటే మనకు దగ్గర ఉన్నటువంటి వ్యక్తులు కానీ లేదా ప్రదేశాల్లో ఏదైనా విషయాలు జరిగినట్లయితే వాటిని సామీప్యత వార్తలు అంటారు. ఉదాహరణకి అమెరికాలో అధ్యక్ష ఎన్నికలు జరిగితే మనకి అంత అవగాహన ఉండదు కాబట్టి మనం పట్టించుకోం, ఎందుకంటే అమెరికా మనకు చాలా దూరంగా ఉంది. అదే మన ఆంధ్రాలో ఎన్నికలు జరిగితే పూర్తిగా కౌంటింగ్ కూడా పూర్తయిన తర్వాత అసలు ఎవరు మంత్రి, ఎవరికి ఏ పదవులు వచ్చాయో కూడా తెలుసుకునే వరకు నిద్రపోని వ్యక్తులు కనిపిస్తారు. అంటే సామీప్యత కలిగిన విషయాలు కూడా వార్తలవుతాయి. 4, సంచలన మార్పు. ఏదైనా ఒక సంఘటన ఒక రాష్ట్రాన్ని, ఒక జిల్లాని, ఒక దేశాన్ని లేదా ప్రపంచాన్ని ఎక్కువ శాతం ప్రభావితం చేస్తే అలాంటి వార్తలనే సంచలన వార్తలు అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. అంటే విద్యార్థులారా, ఉదాహరణకి చాలామంది పిల్లలు ఇంజనీరింగ్ చదువుతూ ఉంటారు. ఎంసెట్ పరీక్ష లేకుండానే ఇంటర్మీడియట్ మార్కుల ఆధారంగా మేము మెడికల్ సీట్లు ఇస్తున్నాం లేదా ఇంజనీరింగ్ సీట్లు ఇస్తామని ప్రభుత్వం అన్నట్లయితే, అసలు ప్రభుత్వమే ఒక ప్రకటన చేసినట్లయితే అది గొప్ప సంచలనమైన వార్త అవుతుంది. గమనిస్తున్నారా పిల్లలు? లేదు, ప్రముఖ వ్యక్తి ఎవరైనా వ్యాపారవేత్త కానీ, శాస్త్రవేత్త కానీ, రాజకీయ నాయకుడు కానీ వాళ్ళకి సంబంధించినటువంటి కుటుంబంలో ఏదన్నా ఒక చిన్న సంఘటన జరిగితే అది పెద్ద సంచలనంగా మారుతుంది. ఉదాహరణకి మనకి క్రికెట్ పోటీలు జరుగుతూ ఉంటాయి ఈ ప్రపంచ కప్లో. ఏదైనా ఒక దేశంలో ఉన్నటువంటి వ్యక్తి సరిగ్గా ఆడపోయినట్లయితే ఆటగాడిని అసలు ఎంతగా మరి ఆ దేశ ప్రజలు మరి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తూ అవమానిస్తారో గమనించండి. అది పెద్ద సంచలనమైనటువంటి ఒక వార్తగా తయారవుతుంది. కాబట్టి ఇలా ఏదైనా ప్రముఖ వ్యక్తులకి సంబంధించిన విషయాలు ఏమన్నా జరిగితే అవి కూడా మనం వార్తలుగా తీసుకోవచ్చు. ఉదాహరణకి ఎలాన్ మస్క్ ఉన్నారు అమెరికాలో. ఈ ఎలాన్ మస్క్ అనేటువంటి వ్యక్తి భిన్నంగా ఆలోచించే మనిషి. మరి ఈయన ఏమన్నారు? సెల్ ఫోన్ ఉండాలి కానీ బ్యాటరీ ఉండకూడదు, సెల్ ఫోన్ ఉండాలి సిగ్నల్ ఉండకూడదు, సెల్ ఫోన్ ఉండాలి నెట్ బ్యాలెన్స్ వేయించకూడదు, వీటన్నిటికీ ప్రత్యామ్నాయంగా ఏదన్నా మనం తయారు చేయగలమా అని ఒక మీటింగ్ పెడితే ప్రపంచం మొత్తం ఆశ్చర్యపోయింది. ముందు పిచ్చివాడు అంది, తర్వాత మహాత్ముడు అని ఒప్పుకుంది. ఎందుకని? అతని మేధాశక్తి, అతను అంతగా ప్రభావితం చేయగలిగాడు. కాబట్టి ఏ వార్త అయితే ప్రజల్ని ప్రభావితం చేస్తుందో అవి సంచలన వార్తలు. తర్వాత ఐదవ లక్షణం వార్తల్లో అభివృద్ధి అంటారు. అంటే ప్రభుత్వాలు ప్రజలకి మేము ఇవి చేస్తాము అవి చేస్తామని వాగ్దానాలు చేస్తాయి. ఇలా ప్రజల కోసం చేసే మంచి పనులు ఏవైతే ఉంటాయో అవన్నీ అభివృద్ధి అని మనం మాట్లాడుకోవచ్చు. రోడ్లు వేయటం, స్కూళ్ళు కట్టించటం, మంచినీటి సరఫరా చేయటం, వైద్య సంబంధమైన సదుపాయాలు కల్పించడం. అలా కాకుండా ఈ ప్రభుత్వమే మాట తప్పి ప్రజల్ని ఇబ్బంది పెట్టినట్లయితే అప్పుడు ప్రజలు, ప్రతిపక్షాలు, మేధావులు, ప్రజా సంఘాలు అందరూ ఆందోళన చేస్తూ ఉంటారు. ఎందుకని? అసలు ఈ ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోవటం లేదు, అభివృద్ధి లేదు కదా అని. ఇవి కూడా వార్తలు అవుతాయి. విద్యార్థులారా, మీరు జాగ్రత్తగా గమనించినట్లయితే వార్తా లక్షణాలు ఇలా మనకి 5 రకాలుగా: ప్రాధాన్యత, సంఘర్షణ, సామీప్యం లేదా సామీప్యత, సంచలనం లేదా సంచలన మార్పు, అభివృద్ధి అనేటువంటి 5 లక్షణాలుగా కనిపిస్తూ ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ చిట్ట చివరిగా వార్త యొక్క ప్రధాన లక్ష్యం ఏమిటంటే ప్రజలకు విజ్ఞానాన్ని మరి అందిస్తూ చుట్టూ ఉన్నటువంటి పరిసరాల్లో ఉన్నటువంటి సమాచారాన్ని వాళ్ళకి తెలియజేస్తూ చైతన్యపరచడమే వార్త యొక్క ప్రధాన లక్ష్యం. ఇవి వార్తా నిర్వచనాలు, లక్షణాలు. ధన్యవాదాలు.